సర్వేపల్లి నియోజకవర్గం వెంకటాచలం మండలం నాయుడుపాలెం రామదాసుకు కండ్రిగ గ్రామాలలో 1,30,00,000 రూపాయల వ్యయంతో నిర్మించిన సైడ్ కాలువలు, సిమెంట్ రోడ్లను రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయనకు గ్రామ ప్రజలు మంగళ హారతులు, పూల బొకేలతో ఘన స్వాగతం పలికారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ 2024లో ప్రజలందరూ ముఖ్యమంత్రిగా వైఎస్ జగన్మోహన్ రెడ్డిని గెలిపించుకోవాలని ఆయన కోరారు. 2 నెలలు 2 నెలలు అంటున్న సోమిరెడ్డి 2 నెలల తర్వాత దౌడు తీస్తారని ఎద్దేవా చేశారు.
సర్వేపల్లి నియోజకవర్గానికి సంబంధించి ప్రతినిత్యం ప్రజలకు అవసరమైనటువంటి అభివృద్ధి కార్యక్రమాలని నిధులు మంజూరు చేసి ఆ పనులు పూర్తి చేయించి ఈరోజు ప్రారంభోత్సవాలు జరుపుకుంటున్నాం. తెలుగుదేశం ప్రభుత్వంలో మాదిరి సోమిరెడ్డి హయాంలో లాగా 5 సంవత్సరాలు ప్రజలను పట్టించుకోకుండా ఎన్నికలకు ముందు రకరకాలైనటువంటి జీవోలు ఇచ్చి వాటన్నిటికీ శంకుస్థాపన శిలాఫలకాలేసి వెళ్ళిపోవడం జరిగింది. వాళ్ళు వేసినటువంటి శిలాఫలకాలకి నిధులిచ్చి పూర్తి చేశాం. వాటితో పాటు అదనంగా ప్రజలు కోరుకున్నటువంటి అభివృద్ధి కార్యక్రమాల మీద దృష్టి పెట్టి ఈరోజు వాటిని పూర్తి చేశాం. ఈ గ్రామానికి వచ్చిన సందర్భంగా సిమెంట్ రోడ్లు, సైడ్ డ్రైన్లు, అనేక రకాలైనటువంటి అభివృద్ధి కార్యక్రమాలకు ఈరోజు ప్రారంభోత్సవం చేశాం. అదేవిధంగా ఈ ఒక్క గ్రామానికి సంబంధించి సుమారు 6,25,00,000 రూపాయల నిధులు మంజూరు చేశామని చెప్పి కూడా చెప్పడం జరిగింది. గ్రామానికి సంబంధించి రైతాంగం అనేక రకాలైనటువంటి వనరులు ఉన్నా ఈరోజు కనుపూరు కాలువ నుంచి నీళ్లు వచ్చేటువంటి అవకాశం ఉంది. అనేక రకాలైనటువంటి వనరులు ఉన్నాయి. ఈరోజు ఈ వెంకటాచలం మండలం సర్వేపల్లి నియోజకవర్గానికి సంబంధించి ఒక ప్రాంతానికి సర్వేపల్లి రిజర్వాయర్ ద్వారా నీరు ఇవ్వగలుగుతున్నాం, ఒక ప్రాంతానికి కనుపూరు కాలువ ద్వారా నీరు ఇవ్వగలుగుతున్నాం. అన్ని రకాలైనటువంటి అవకాశాలున్నా ఒక్క ఈ గ్రామానికి రామదాస్ కండ్రిక, ఇడిమేపల్లి గ్రామాలకి వర్షం పడి చెరువులు నిండితే తప్ప పంటలు వేసుకోలేనటువంటి పరిస్థితి. చెరువుల నిండా నీరు వచ్చినా ఆ నీరు సమృద్ధిగా లేకపోతే పంటలు ఎండిపోయేటువంటి దుస్థితి. అటువంటిది ఈరోజు ఈ ప్రాంతానికి సంబంధించి ఎంతోమంది శాసనసభ్యులుగా పనిచేశారు. ఈ ప్రాంత, ఈ గ్రామ రైతాంగం అనేక సంవత్సరాల్లో ప్రతి ఒక్కరి దగ్గరికి వెళ్ళి మొరపెట్టుకున్న ఆ సమస్యకు పరిష్కారం కాలేదు. ఈరోజు గ్రామానికి సంబంధించి రామదాస్ కండ్రిక గ్రామానికి సంబంధించి అనేక రకాలైనటువంటి ఇబ్బందులు గురైనా, అనేక రకాలైనటువంటి కష్ట నష్టాలకు ఓర్చుకున్నా ఈరోజు అటవీ ప్రాంతంలో దానిని ఆ కాలువ నిర్మాణాన్ని పూర్తి చేసి ఈరోజు ఈ ప్రాంతానికి సమృద్ధిగా శాశ్వత ప్రాతిపదికన ఈరోజు సాగునీరు అందించగలిగాం. కాబట్టి గ్రామాల్లో సుదీర్ఘకాలంగా ఉన్నటువంటి అన్ని పనులు పూర్తి చేస్తున్నాం. దురదృష్టం ఏంటంటే సర్వేపల్లి నియోజకవర్గానికి శని పట్టుకున్నట్టుగా సోమిరెడ్డి పట్టుకున్నాడు.
ఈ గ్రామానికి సాగునీరిద్దాము అంటే పేపర్లో రాయిస్తాడు, అధికారులకు బెదిరిస్తాడు, ఏదో ఒక విధంగా దాన్ని అడ్డుకోవాలని చూస్తాడు. ఈ గ్రామాలకు సంబంధించినటువంటి రైతులకు పట్టాలు ఇస్తాము అంటే రైతుల పట్టాలకు సంబంధించినటువంటి నీకు దమ్ము ధైర్యం ఉంటే ఎక్కడన్నా ఏదన్నా పొరపాటు జరిగిందంటే దానికి సంబంధించి చెప్పు, నువ్వు రుజువు చెయ్యి, ఇదిగో ఇక్కడ ఈ పొరపాటు జరిగింది, ఇక్కడ బినామీ పేర్లకు ఇచ్చారో, ఇక్కడ అనర్హులకు ఇచ్చారని చెప్పి. అవన్నీ ఏమి లేకుండా ఏదో నోటికొచ్చినట్టుగా మాట్లాడుతూ ఉంటే అధికారులు కాస్త భయపడి వీళ్ళకి ఏదైతే పట్టాలు ఇచ్చేటువంటి ప్రక్రియ ఉందో దాన్ని కాస్త మందగిస్తే దాని ద్వారా పట్టాలు ఇవ్వలేదని చెప్పి చెప్పుకొని ప్రచారం చేసుకుని మనం ఓట్లు దండుకోవచ్చు కదా అనేటువంటి దుర్మార్గం అనేటువంటి ఆలోచన. అదిగే చెప్పాను, సోమిరెడ్డి డబ్బా జేజబ్బులు వచ్చినా సరే ఎక్కడా కూడా ఈ ప్రాంతానికి సంబంధించి అభివృద్ధి కార్యక్రమాలు అనేవి ఆగవు. అభివృద్ధి కార్యక్రమాలు అనేవి ఖచ్చితంగా పూర్తి చేస్తాం. అదేవిధంగా గ్రామాలకు సంబంధించి అవసరమైనటువంటి మౌలిక సదుపాయాలు కల్పిస్తున్నాం. రాష్ట్ర ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారు ఎవ్వరు కూడా ఆలోచన చేయనటువంటి విధంగా అన్ని వర్గాలకి అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు అమలు చేస్తున్నాడు. ఈరోజు ప్రజలందరూ కూడా ఎవరు ఎన్ని రకాలుగా మాట్లాడినా సరే రేపు 2024 ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకత్వానికి జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా కావాలని తిరిగి కోరుకుంటున్నటువంటి నేపథ్యంలో తిరిగి ఈ రాష్ట్రంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఏర్పడుతుంది. జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అవుతాడు. పాపం సోమిరెడ్డి మాత్రం ఇంకో 2 నెలలే, ఇంకో 2 నెలలే, ఇంకో 2 నెలలే అంటున్నాడు. దాని అర్థం 2 నెలలు నేను తిరుగుతా, ఆ 2 నెలల తర్వాత దౌడు తీస్తానని. 2 నెలలే, ఇంక 2 నెలలే, ఇంక 2 నెలలే అంటున్నాడంటే నేను 2 నెలలు ఉంటానని. కాబట్టి ప్రజలకు సంబంధించినటువంటి అభివృద్ధి పనులు చేసినటువంటి వాడు, ప్రజలకు సంబంధించినటువంటి సంక్షేమ కార్యక్రమాలు అమలు చేసినటువంటి వాడిని ప్రజలు గుండెల్లో పెట్టుకుని చూసుకుంటారు తప్ప ప్రజల పేరుతో దోచుకుతున్నటువంటి సోమిరెడ్డి లాంటి వాడు నీరు చెట్టు దగ్గర నుంచి, రైతు రథం దగ్గర నుంచి, మిల్లర్ల దగ్గర, ముడుపుల దగ్గర నుంచి పాప రైతులు గిట్టుబాటు ధర కల్పించకుండా ఈరోజు చేస్తున్నాం. చూడు ఒకసారి వచ్చి ఎవడన్నా రైతుకు సంబంధించినటువంటి యూరియా కావాలి అంటే వెంటనే తీసుకొస్తాం. రైతులు ఇబ్బంది పడ్డారు అంటే వర్షాల్లో వెంటనే 80% సబ్సిడీతో రైతులకు పాపం నష్టం జరిగిన వెంటనే ఈరోజు విత్తనాలు అందించాం. కాబట్టి రైతులకు అన్ని విధాలు అండగా నిలుస్తున్నాం. నీలాగా ఎక్కడ నాసి రకమైనటువంటి విత్తనాలు అరాకొరాగా సరఫరా, విత్తనాలు ఎక్కువ ఇచ్చినట్టుగా చూపించి తక్కువ విత్తనాలు ఇచ్చి దోపిడీ, ఇవన్నీ కూడా ఈ ప్రభుత్వంలో జరగటం లేదు. కాబట్టి ఖచ్చితంగా రైతాంగానికి కానీ, మహిళలకు కానీ, గ్రామంలో ఉన్నటువంటి అన్ని వర్గాల ప్రజలకు కానీ అండగా నిలిచేటువంటి ప్రభుత్వం తప్పనిసరిగా అదే పందాన్ని, అదే విధానాన్ని కొనసాగించడం జరుగుతుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, తప్పనిసరిగా ప్రతి సెంటుకి ఈరోజు నీరిస్తాం. దానికి గిట్టుబాటు ధర నాకు తెలిసినంత వరకు ఈసారి రైతులకి దాదాపుగా పుట్టే మనం ఇంతకుముందు ఇచ్చినటువంటి గిట్టుబాటు ధరలు కనబడితే 20,000 నుంచి ప్రారంభమవుతుంది. ఎందుకంటే ఈసారి డిమాండ్ ఎక్కువగా ఉంటుంది. అందుకే అతి కష్టం మీద రైతులకు సంబంధించినటువంటి సాగునీరు ఇచ్చేటువంటి విషయంలో చాలా జాగ్రత్తగా రైతులందరికీ సాగునీరు ఇచ్చి రైతులందరినీ ఆదుకోవాలనేటువంటి ప్రయత్నం చేశాం. అందులో భాగంగా ఈరోజు మనం ఉన్నటువంటి రామదాస్ కండ్రిగ గ్రామానికి శాశ్వత ప్రాతిపదికన సాగునీరిచ్చి ఆ రైతాంగానికి అండగా నిలిచాం. ఈ పనులు ఏవి కూడా సర్వేపల్లి నియోజకవర్గంలో కానీ రాష్ట్రంలో కానీ చంద్రబాబు ఉన్నప్పుడు కానీ సోమిరెడ్డి ఉన్నప్పుడు కానీ అభివృద్ధి అనేటువంటిది జరగలేదు. అభివృద్ధి అనేటువంటిది శూన్యం, అభివృద్ధి మాటలకే పరిమితమైంది. ఈరోజు అభివృద్ధి అనేటువంటిది చేతలు చేసి చూపించేటువంటి పరిస్థితి అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ తప్పనిసరిగా ప్రజలకు అవసరమైనటువంటి అన్ని రకాలైనటువంటి కార్యక్రమాలు నెరవేరుస్తాం. ఈ ప్రజలందరినీ కోరుకునేది మీ ఆశీస్సులు జగన్మోహన్ రెడ్డి గారికి ఇవ్వండి. మీ ఆశీస్సులు సర్వేపల్లి నియోజకవర్గ ఇంటి బిడ్డగా అనేక రకాలైనటువంటి అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు చేసినటువంటి నన్ను ప్రోత్సహించి మీ ఆశీస్సులు అందించండి అని చెప్పి ఈ సందర్భంగా కోరుకుంటూ ప్రజలందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తాను.